ఇంకా నలభై ఎనిమిది గంటల్లో ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారి జాతకం పూర్తిగా మారిపోతుంది. ముందే చెప్పేస్తున్నా, మీరు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడాల్సిందే. ఇంకా నలభై ఎనిమిది గంటల్లో మీనరాశి వారి జాతకం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఏ పని ప్రారంభించినా సరే సులువుగా పూర్తి అవుతుంది. మీ జాతకం మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు కూడా మీరు చూడబోతూ ఉన్నారు. నలుగురిలో చాలా మంచి పేరు సంపాదిస్తారు. జ జన్మస్థ చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఇష్టదైవ ప్రార్థన మీకు ఎంతగానో మేలును కూడా చేస్తుంది. నవగ్రహాల్లో కేవలం శుక్రుడు మాత్రమే మీకు యోగిస్తున్నాడు. ఆర్థికంగా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో గత అనుభవంతో ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధిని పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు లాభిస్తాయి. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంటుందండి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరమండి. అనవసర విషయాల్లో కలుగజేసుకోవద్దు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ సందర్శనం మీకు చాలా శుభ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోబోతుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపార అన్ని రంగాల్లో కూడా వీరు కోరుకున్న వార్తలైతే ముఖ్యంగా మీరు వినబోతూ ఉన్నారండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి విద్యారంగంలో కూడా ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఇదే సమయంలో మీరు కొంచెం చదువును నిర్లక్ష్యం చేసే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి కనుక మీరు ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం వినండి. మీరు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు సరైన ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. మంచి విశ్రాంతి కూడా తీసుకోవడం మీకు మీ యొక్క ఆరోగ్యపరంగా చాలా అవసరం. ఈ ఆరోగ్య సమస్యలు అనేవి మీరు ఈ సమయంలో చాలా వాటిని అధిగమిస్తారు. అంతేకాకుండా మీకు ఈ సమయం ఎముకలు లేదా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు అయితే చాలా అవసరం. ఆర్థికంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఖర్చులు అనేవి ఉన్నప్పటికీ కూడా ఈ సమయం మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి అది పెద్ద సమస్య అయితే కాదు. వివిధ మూలల నుండి మీకు డబ్బు చాలా బాగా వస్తుంది. దీనికి కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి కూడా ఈ సమయం బలంగా మారుతుంది. మీరు ధనం మరియు సౌకర్యాలతో సమృద్ధిగా ఉంటారు. మీరు ధన మరియు సౌకర్యాల విషయంలో మీరు అంతా కూడా చాలా బాగుంటుందండి. అభివృద్ధి కారణంగా లేదా వ్యాపారంలో అభివృద్ధి కారణంగా కూడా మీకు ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ సమయం మెరుగుదల మరియు పెద్దల నుండి సహకారం కూడా కనిపిస్తుంది. మీరు ఈ సమయం కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. మీలో కొంతమందికి ఉద్యోగంలో లేదా పనిలో ఊహించని మార్పులు చూడవచ్చు. కొన్నిసార్లు మీ మాట విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. మీ ఆవేశం కారణంగా మీరు మాట్లాడే మాటలు మీ యొక్క సహోద్యోగులు లేదా పై అధికారుల మనసును నొప్పించే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ సమయం మాట విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం మీనరాశి వారికి అంతా కూడా కలిసి వస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం అయితే ఈ విధంగా పూర్తిగా మారబోతుంది. మీకు అన్నీ కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, వీరి గురించి పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవ రాశిగా మనం చెప్పాలి. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా మనం చెప్పవచ్చు. మీనరాశి సరి రాశి, ఇది స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది.
మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదండి. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద మాత్రం వీరు కక్ష తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. వీరు విశ్రాంతి లేకపోతే ఏ పనులను సక్రమంగా నిర్వర్తించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం కూడా ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అతివేగంగా అలసిపోతూ ఉంటారు. ఈ మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయండి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం గురించి కూడా పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.